క్రోధము సాధన అయ్యింది. అది భగవత్పరమైతే సాధనగా మారుతుంది. అది నేను ఎలాగైనా వశిష్ఠ మహర్షి యొక్క అంతం చూడాలి, పడగొట్టాలి. పడగొట్టాలంటే వశిష్ఠుణ్ణి పడగొట్టాలంటే నాకు ఎంత అస్త్ర సంపద కావాలి. ఇప్పుడు నేను ఎవరిని వెళ్ళి సేవించి ఇవన్నీ తెచ్చుకుంటాను? ఇలా కాదు, నేను పరమేశ్వరుడి గురించి తపస్సు చేస్తానన్నాడు. తిన్నగా ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయాడు, హిమాలయ పర్వతాల మీద కూర్చున్నాడు. పరమశివుడి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. పరమశివుడు సాకారంగా ప్రత్యక్షమయ్యాడు. నిజంగా అదృష్టవంతుడు కదండి. ఒక్క మాట, నీ చరణారవిందముల యందు చెక్కు చెదరని భక్తి కలగుగాక అనుంటే ఏమో ఏమయ్యుండేదో రామాయణం. నాకు మోక్షము సంగు ఏమయ్యుండేదో రామాయణం. ఆయన ఒక విచిత్రమైన విషయం కోరాడు. నీ తపస్సు చేత నేను ప్రీతి చెందాను, నీకేం కావాలన్నాడు శివుడు విశ్వామిత్రుణ్ణి. ఆయన అన్నాడు, యది తుష్టో మహాదేవా ధనుర్వేదో మమానఘ సాంగోపాంగో ఉపనిషద సరహస్య ప్రదీయతాం అన్నాడు. నిజంగా నువ్వు నేను చేసిన తపస్సు చేత ప్రీతి చెందిన వాడవైతే ధనుర్వేదమంతా నాకు ప్రకాశించుగాక. ఋషుల దగ్గర, రాక్షసుల దగ్గర, దానవుల దగ్గర, ఇతరుల దగ్గర ఎన్ని అస్త్రాలున్నాయో ఆ అస్త్రాలన్నీ కూడా సాంగోపాంగంగా నాకు ఉపదేశం అయిపోవాలి, అవి నాకు వశవర్తులైపోవాలి, నన్ను అలా అనుగ్రహించు. ఎవరు ఎందుకు ఇవన్నీ వశిష్ఠుడి మీద వేస్తాడు వెళ్ళి. అందుకు ఇంత తపస్సు చేసి పరమశివుణ్ణి అడిగింది ఇది. ఆయన అన్నాడు తథాస్తు, నీకు ప్రకాశించాయి అన్నాడు. అంతే, గబగబా వచ్చేశాడు వశిష్ఠుడి ఆశ్రమానికి. 5 నిమిషాలు ఆగలేదు, తిన్నగా వచ్చాడు. కనీసం పిలవలేదు వశిష్ఠుడిని. నువ్వు ఆ రోజు నన్ను ఓడించావు కదూ, ఇప్పుడు నేను సర్వాస్త్రముల సంపన్నుణ్ణి, చూడు నేను ఏం చేస్తాను అనలేదు. వదిలిపెట్టడం మొదలుపెట్టాడు అంతే అస్త్రాలు. ఒకటా రెండా, ఆగ్నేయాస్త్రం, వారుణాస్త్రం, ఐంద్రాస్త్రం, పాశుపతాస్త్రం, కొన్ని ముసలాలు, అసలు ఎన్ని అస్త్రాలో విడిచిపెట్టేశాడు. అవన్నీ వచ్చి పడిపోతున్నాయి మీద. కొన్ని వేల మంది మహర్షులు, వాలఖిల్యులు, వైఖానసులు వీళ్ళందరూ అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు. కొన్ని వేల మృగాలు తిరుగుతూ ఉంటాయి, జింకలు, లేళ్లు అన్నీని. ఆశ్రమ ప్రాంగణంలో కష్టపడి నీళ్లు పోసి పెంచిన ఎన్నో వృక్షాలున్నాయి, పూల తోటలున్నాయి. ఇవన్నీ కూడా కాలిపోతున్నాయి. అగ్నిహోత్రం, ఆకాశం అంతా మంటలు చిమ్మేస్తున్నాయి అస్త్రాలు. వశిష్ఠ మహర్షి అసలు ఏం జరిగిందో తెలుసుకునే లోపల కొన్ని వేల మంది ఋషులు ఆశ్రమం విడిచిపెట్టి పారిపోతున్నారు. ఆయన లేచి నిలబడి పిలుస్తున్నాడు, నేను కాపాడతాను రా ఆశ్రమాన్ని, ఆగండి ఆగండి అంటున్నాడు. ఎవడూ నిలబడలేదు, వెళ్ళిపోతున్నాడు.
చూశాడు వశిష్ఠుడు, ఇంత కష్టపడి కన్న బిడ్డని పెంచినట్టు పెంచాను ఆశ్రమాన్ని, నీ కోపానికి ఆహుతి చేసేశావు, ఇంతమంది ఋషులు పడిపోయేటట్టున్నారు, నీ యొక్క పొగరణుస్తానన్నాడు. ఆయన కోపం చెందలేదు. లేచి నిలబడి తన బ్రహ్మదండాన్ని ఇలా పెట్టాడు. తను తపస్సు చేసుకునేటటువంటి చెయ్యి పెట్టుకునే బ్రహ్మదండాన్ని ఇలా పెట్టాడు. అది వేసిన అస్త్రాలన్నిటినీ పుచ్చేసుకుంటోంది, తను తీసేసుకుంటోంది. ఒక్క అస్త్రం పనిచేయట్లేదు, ఒక్క అస్త్రం ఎవరినీ చంపట్లేదు. ఎలా ఉంటుంది విశ్వామిత్రుడికి? ఇప్పుడు దీప్తమగ్ని వివాంభస యథోరగస్త్వచం జీర్ణాంస వై పురుషముచ్యతే. అందుకు కదూ సుందరకాండలో హనుమన్నారు, పాము కుబుసం విడిచిపెట్టినట్టన్నా విడిచిపెట్టాలి, తార చెప్పినట్టు పూలదండలాగైనా వదిలిపెట్టాలి, అథవా అగ్నిహోత్రం మీద నీళ్లు పోసినట్టయినా పరిశీలించుకోవాలి, ఓర్పన్నా పట్టాలి, పెద్దల మాటన్నా వినాలి, తనన్నా పరిశీలించుకోవాలి. ఏమీ లేదు. తను ఇంత కష్టపడి తపస్సు చేశాడు, ఇన్ని అస్త్రాలు తెలుసుకున్నాడు, అది కూడా శివుణ్ణి ఉపదేశం చేయమని కూడా అడగలేదు, ఆలస్యం అయిపోతుందని నాకు ప్రకాశం చేయాలన్నాడు, ఇచ్చేశానన్నాడు, పరిగెత్తుకొచ్చి వేసేశాడు. ఈయన ఇలా బ్రహ్మదండం పట్టుకుని నించున్నాడు, అన్నీ అందులోకి వెళ్ళిపోయి. ఎలా ఉంటుంది విశ్వామిత్రుడి పరిస్థితి? మరింత అగ్నిహోత్రం రగిలిపోయింది. ఇక యుక్తాయుక్త విచక్షణ విడిచిపెట్టేశాడు. ఇక ఆలస్యం చేసి ఉపయోగం లేదు, బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసేశాడు. బ్రహ్మాస్త్రం ఎప్పుడైతే ప్రయోగించాడో లోకాలన్నీ గడగడలాడిపోయి, అస్త్ర ప్రభావం అటువంటిది. వశిష్ఠ మహర్షి తెలుసుకున్నారు బ్రహ్మాస్త్ర ప్రయోగం జరిగిందని. వెంటనే ఆయన లేచి నిలబడ్డారు. లేచి నిలబడితే ఆయన రోమ కూపాల్లోంచి వచ్చినటువంటి ధూమంతో యమదండం పట్టుకు నిలబడ్డాడా అన్నట్టుగా ఆయన బ్రహ్మదండం పట్టుకు నిలబడితే దుర్నిరీక్షుడై అంతటి తేజోమూర్తిగా నిలబడ్డాడు. నిలబడితే ఆ బ్రహ్మాస్త్రాన్ని కూడా బ్రహ్మదండం పుచ్చేసుకున్నాడు. బ్రహ్మాస్త్రం కూడా విఫలమైపోయింది, ఏమీ చేయలేదు వశిష్ఠుడు, ఆయన హాయిగా అలాగే ఉన్నాడు. ఇది కోపానికి ఉండేటటువంటి ప్రమాదం. ఇప్పుడు నేను నిద్రపోతున్నాను అనుకోండి, మీరు వచ్చి కోటేశ్వరరావు మీరు ధూర్తులు, మీరు అలాంటి వారు, మీరు ఇలాంటి వారు అని తెగ తిట్టేసి వెళ్ళిపోయారు అనుకోండి, నాకేమైనా నా మీద ప్రభావం ఏమైనా ఉంటుందా? నేను నిద్రపోతున్నాను, నాకు ఎలా తెలిస్తే అసలు మీరు తిట్టారని? పొద్దున్న లేచి అంతే సంతోషంగానే మిమ్మల్ని పలకరిస్తారు. ఒకవేళ నిద్రపోతున్నవాడు ఎలా పుచ్చుకోడో అలాగే నేను జాగృతిలో ఉండగా లేచి ఉన్నప్పుడు కూడా మీరు తిట్టారనుకోండి, నేను చక్కగా చిరునవ్వు నవ్వి సీతారామచంద్రమూర్తి పరబ్రహ్మార్పణమస్తు అన్నాను అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? ఏ మనిషివా దున్నపోతువా ఇన్ని తిడితే సీతారామచంద్రమూర్తి పరబ్రహ్మార్పణమస్తు అంటే ఏంటి? పుచ్చుకోవలసిన వాడు పుచ్చుకోలేదనుకోండి, మీరు కోప్పడ్డప్పుడు పాడయ్యేది కోప్పడ్డవాడేమో కానీ మీరు ఎవరి మీద కోప్పడ్డారో వాడు పాడైపోయాడు అనుకోవడం భ్రమ. వాడు పుచ్చుకుంటే కదూ వాడు పాడవడానికి, వాడు ఏమీ పుచ్చుకోలేదు, వాడు అవన్నీ ఈశ్వరుడికి అర్పించాడు. ఈశ్వరా వీటిని మీరు పరిశీలించండి అన్నాడు. ఇప్పుడు అందులో దోషం ఉంటే తనని దిద్దుతాడు, దోషం లేకపోతే వాడిని దిద్దుతాడు కదూ.
కాబట్టి ఇప్పుడు విశ్వామిత్రుడు ఏమీ జంకలేదు, బ్రహ్మదండం ఎత్తి పట్టుకున్నాడు అంతే. ఎలా ఉంటుంది వశిష్ఠుడు బ్రహ్మదండాన్ని ఎత్తి పట్టుకుంటే విశ్వామిత్రుడికి ఎంత కోపంగా ఉంటుంది. ఇప్పుడు చూశాడు, ఇక ఎన్ని అస్త్రాలు ఉన్నాయో తన దగ్గర అన్నీ వేసేశాడు, ఏమీ చేయలేకపోయాడు వశిష్ఠుడు. ఎలా పడ్డాయో వాల్మీకి మహర్షికి ఆ మాటలు. ఆయన అన్నాడు, దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాణి హతాని. దిక్కుమాలిన క్షత్రియ బలం ఎందుకు రైది అన్నాడు. దిగ్బలం క్షత్రియ బలం ఎందుకు పనికొచ్చింది, ఇన్ని అస్త్రాలు వేశాను. ఏకేన బ్రహ్మదండేన సర్వాస్త్రాణి హతానమి, ఒక్క బ్రహ్మదండం పట్టుకుని అన్ని అస్త్రాలు గుచ్చేసుకున్నాడు, లాభం లేదు. వశిష్ఠుణ్ణి పడగొట్టాలంటే తపస్సు ఒక్కటే సాధన. అపారమైన తపస్సు చేసి నేను కూడా బ్రహ్మర్షిని అయిపోవాలి. అప్పుడు బ్రహ్మర్షి వర్సెస్ బ్రహ్మర్షి తాడోపేడో తెలిపోదు. ఆయన బ్రహ్మర్షి కదూ, అందుకు కదూ పడగొట్టలేకపోతున్నాను. అందుకని దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం, అందుకని తపస్సు చేస్తాను. తపస్సు వల్ల మాత్రమే ఆ బ్రహ్మణ్యాన్ని పొందాలి నేను. అందుకని తిన్నగా ఇప్పుడు ఉత్తర దిక్కు విడిచిపెట్టేశాడు. ఉత్తర దిక్కుకు వెళ్ళి పరమశివుడి గురించి తపస్సు చేసి తీసుకొచ్చిన అస్త్రాలు ఎందుకు పనికొచ్చాయి? అందుకని మళ్ళీ ఎందుకు అటే వెళ్ళాలంటే ఇచ్చగించలేరు. చూడండి, ఇప్పుడు తన సాధనలో ఏదో పొరపాటు ఉంటుంది. ఆ ఇంట్లో నాకు అచ్చి రాలేదండి అంటాడు. ఇంకా విచిత్రం ఏమిటంటే నాకు ఆ రంగు బట్ట అచ్చి రాలేదండి. బట్ట రంగు ఏం చేస్తుందండి, బుద్ధి బాగుండాలి కానీ. కాబట్టి ఇప్పుడు దక్షిణ దిక్కు వదిలేడు, వదిలిపెట్టి ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. దక్షిణానికి వ్యతిరేకం ఉత్తరం కదా, అందుకని ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. ఉత్తర దిక్కుకు వెళ్ళి మళ్ళీ ఘోరమైనటువంటి తపస్సు చేస్తానని సంకల్పం చేసుకుని కూర్చున్నాడు. ఆయన సంకల్పంలో దోషం లేదు. నేను విశ్వామిత్రుణ్ణి ఎంత మాత్రం చిన్నపుచ్చట్లేదని మీరు బాగా జ్ఞాపకం పెట్టుకుని వినాలి. ఎందుకంటే విశ్వామిత్రుడు అన్న పేరు విన్నంత మాత్రం చేత నేల మీద పడి నమస్కారం చేసే వాళ్ళలో నేను ఒకడిని. నాకు అంత పరమభక్తి ఆయనంటే, అంత గౌరవం ఆయనంటే. కానీ ఆయన జీవితం నుంచి మనం తెలుసుకోవలసిన విషయంగా మాత్రమే చెప్తున్నాను తప్ప ఋషి ధిక్కారం కాని, ఋషిని చిన్నపుచ్చడం కాని నా ప్రవచనము యొక్క ప్రయోజనము కానే కాదు అని మీరు గుర్తించాలి.